Stock Pulse స్వాగతం. భారతదేశంలో అత్యంత వేడిగా ఉండే ప్రదేశం ఏదంటే చాలామంది వెంటనే రాజస్థాన్లోని థార్ ఎడారి అంటారు.
అవును.
కానీ బ్లూంబర్గ్ నుండి మాకందిన సమాచారం ప్రకారం అసలైన వేడి అక్కడ కాదు.
హ్మ్.
మన నగరాల మధ్యలో ఉన్న డిజిటల్ కొలిమిల నుండి వస్తోంది. అవే డేటా సెంటర్లు.
సరిగ్గా చెప్పారు. అవి పైకి చాలా నిశ్శబ్దంగా కనిపిస్తాయి, కానీ వాటి లోపల లక్షలాది సర్వర్లుంటాయి.
హ్మ్.
ముఖ్యంగా ఏఐ అప్లికేషన్లను నడిపేవి.
విపరీతమైన వేడిని పుట్టిస్తాయన్నమాట.
నిజమే. భారతదేశం డిజిటల్ సేవలు, క్లౌడ్ కంప్యూటింగ్, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఏఐ వైపు వేగంగా దూసుకుపోతుంది. దాంతో ఈ డేటా సెంటర్లు కొత్త థర్మల్ హాట్స్పాట్లుగా మారుతున్నాయి.
కరెక్ట్. మరి ఇంత వేడిని చల్లబరచాలంటే దానికి పరిష్కారమేమిటి? భారీ కూలింగ్ వ్యవస్థలు కావాలి.
అవును, తప్పదు.
ఇది ఊహించని విధంగా ఒక రంగానికి, అంటే ఎయిర్ కండిషనింగ్ రంగానికి ఒక పెద్ద బూస్ట్ ఇచ్చింది. ఈరోజు మనం ఈ అంశంపై ఒక లోతైన విశ్లేషణ చేద్దాం.
తప్పకుండా.
భారతదేశ డేటా సెంటర్ల పెరుగుదల, పర్యావరణంపై దాని ప్రభావం, ఇంకా ముఖ్యంగా ఈ వేడి వోల్టాస్, బ్లూ స్టార్ వంటి ఏసీ కంపెనీల స్టాక్స్ను ఎలా ఆకాశాన్ని చేర్చిందో చర్చిద్దాం.
ఆసక్తికరమైన అంశం.
సరే, దీనిని విడమర్చి చూద్దాం. ముందుగా ఈ డేటా సెంటర్ల పెరుగుదల, అది ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకుందాం. ఇది కేవలం సాధారణ పెరుగుదలేనా, లేక ఏదైనా అసాధారణంగా జరుగుతోందా?
ఇది ఖచ్చితంగా అసాధారణమైన పెరుగుదల. ఇక్కడే అసలు విషయం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశ డేటా సెంటర్ల సామర్థ్యం ఒక వెయ్యి రెండు వందల యాభై ఐదు మెగావాట్లు.
ఒక్క నిమిషం, ఒక వెయ్యి రెండు వందల యాభై ఐదు మెగావాట్లా?
అవును, ఇది కేవలం నాలుగేళ్ల క్రితంతో పోలిస్తే రెట్టింపు.
నాలుగేళ్లలోనే రెట్టింపయ్యిందా?
అంతే. ఇక భవిష్యత్తు అంచనాలు చూస్తే రెండు వేల ముప్పై నాటికి ఇది దాదాపు మూడు రెట్లు పెరిగి మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెగావాట్లకు చేరుతుందని అంచనా.
ఓ.
ఐసీఆర్ఏ ప్రకారమైతే మార్చి రెండు వేల ఇరవై ఏడు నాటికే రెండు వేల ఒక్క వంద మెగావాట్ల సామర్థ్యం కోసం
దానికోసం పెట్టుబడులు కూడా ఉన్నాయా?
ఉన్నాయి. ఇప్పటికే నలభై వేల నుండి నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు సిద్ధంగా ఉన్నాయి.
ఆ సంఖ్యలు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఈ పెరుగుదలకు ప్రధాన కారణం కేవలం ఎక్కువ మంది ఇంటర్నెట్ను ఉపయోగించడమేనా, లేక తెరవెనుక ఇంకేదైనా పెద్ద మార్పు జరుగుతోందా?
మంచి ప్రశ్న. వినియోగదారుల సంఖ్య పెరగడం ఒక కారణం మాత్రమే. కానీ ఈ కథలో అసలు గేమ్ చేంజర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐ.
అవును. సాంప్రదాయ కంప్యూటింగ్ పనులతో పోలిస్తే ఏఐ వర్క్లోడ్లు రెండు నుండి ఐదు రెట్లు ఎక్కువ విద్యుత్తును వాడుకుంటాయి.
రెండు నుండి ఐదు రెట్ల?
ఆ ఒకప్పుడు ఒక సర్వర్ ర్యాక్ నాలుగు పది కిలోవాట్ల శక్తితో నడిస్తే, ఇప్పుడు ఏఐ ఇంటెన్సివ్ ర్యాక్లకు యాభై కిలోవాట్ల వరకు అవసరం.
యాభై కిలోవాట్ల?
అందుకే గోల్డ్మ్యాన్ సాక్స్ అంచనా ప్రకారం రెండు వేల ముప్పై నాటికి డేటా సెంటర్ల విద్యుత్ డిమాండ్ కేవలం ఏఐ వల్లే నూట అరవై శాతం పెరగవచ్చు.
నమ్మశక్యంగా లేదు, నూట అరవై శాతం.
నిజం. ముంబై, చెన్నై, హైదరాబాద్ వంటి నగరాలు ఈ వేడి సమీకరణంలో కేంద్ర బిందువులుగా మారుతున్నాయి.
ఓకే, కాబట్టి ఏఐ అనేది ఈ డిజిటల్ కొలిమిలో ఆజ్యం పోస్తోంది. ఇప్పుడు దీన్ని స్టాక్ మార్కెట్కు కనెక్ట్ చేద్దాం. ఈ విపరీతమైన వేడి పెట్టుబడిదారుల జేబులను ఎలా నింపుతోంది?
ఆహ్ ఇది నేరుగా ఎయిర్ కండిషనింగ్ మార్కెట్ను ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లింది. ఇక్కడ కొన్ని అద్భుతమైన గణాంకాలున్నాయి.
చెప్పండి.
ఉదాహరణకు టాటా గ్రూప్కు చెందిన వోల్టాస్ కంపెనీని తీసుకుందాం. దాని షేర్లు మహమ్మారి సమయంలో ఉన్న కనిష్ట స్థాయి నాలుగు వందల ఇరవై ఏడు నుండి
అవును, మూడు వందల యాభై ఐదు శాతం పైగా పెరిగి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి వెయ్యి తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలకు చేరాయి.
మూడు వందల యాభై ఐదు శాతం పెరుగుదల. అది చాలా పెద్ద విషయం. టాటా వంటి పెద్ద బ్రాండుకు ఇది అద్భుతమైన రాబడి. కానీ అసలు కథ ఇక్కడకు అయిపోలేదనిపిస్తుంది. ఇంకేదైనా స్టన్నర్ ఉందా?
అవును, అసలు స్టన్నర్ బ్లూ స్టార్.
బ్లూ స్టారా?
ఈ కంపెనీ స్టాక్ కోవిడ్ కనిష్ట స్థాయి అయిన రెండు వందల ఐదు రూపాయల నుండి ఏకంగా పదిహేను వందల ఎనభై శాతం పెరిగి జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు వేల నాలుగు వందల పదిహేడు రూపాయల ఆల్ టైమ్ హైకి చేరుకుంది.
ఒక్క నిమిషం, వెయ్యి ఎనభై శాతమా? అది ఊహించనిది. వోల్టాస్ కంటే దాదాపు మూడు రెట్లెక్కువ.
కరెక్ట్. బ్లూ స్టార్ ప్రత్యేకంగా ఏమి చేస్తోంది? వారిద్దరూ ఏసీ కంపెనీలే కదా? ఈ భారీ వ్యత్యాసానికి కారణమేమిటి?
ఇక్కడే అసలు వ్యత్యాసం ఉంది. Blue Star managing director B Thyagarajan ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మేము డేటా సెంటర్ల కోసం ప్రత్యేకంగా చిల్లర్లను పరిచయం చేశాము అని.
చిల్లర్స్ అంటే?
ఈ చిల్లర్స్ మన ఇండ్లలో వాడే సాధారణ ఏసీలు కావు. ఇవి ప్రెసిషన్ కూలింగ్ వ్యవస్థలు.
Precision cooling.
అవును. డేటా సెంటర్లలోని సున్నితమైన సర్వర్లకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏడాది పొడవునా ఒకే ఉష్ణోగ్రత, ఒకే తేమను అందించాలి.
అది చాలా కష్టం కదా?
చాలా క్లిష్టమైన, అధిక సాంకేతికతతో కూడిన పని. దీనికి మార్జిన్లు కూడా చాలా ఎక్కువ. బ్లూ స్టార్ ఈ ప్రత్యేక విభాగంపై దృష్టి సారించింది.
అందుకే ఆ పెరుగుదల.
ఖచ్చితంగా. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి వారి ఆర్డర్ బుక్ నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు కోట్లుగా ఉందంటేనే వాళ్ల వ్యూహం ఎంత బాగా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు.
అర్థమైంది. అంటే ఇది సాధారణ కన్జ్యూమర్ మార్కెట్ కాదు, అధిక నైపుణ్యం అవసరమైన ఇండస్ట్రియల్ మార్కెట్ అన్నమాట. మరి మొత్తం కమర్షియల్ ఏసీ మార్కెట్ కూడా ఇదే స్థాయిలో పెరుగుతోందా?
ఖచ్చితంగా. భారతీయ కమర్షియల్ ఏసీ మార్కెట్ రెండు వేల ఇరవై నాలుగులో వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ billion డాలర్లుగా ఉంది.
ఓకే.
ఇది రెండు వేల ముప్పై మూడు నాటికి ఆరు పాయింట్ మూడు నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా. అంటే వార్షిక వృద్ధి రేటు దాదాపు పదిహేడు పర్సెంట్ ఉంటుంది.
పదిహేడు శాతం సిఏజీఆర్. అది మామూలు విషయం కాదు. ఈ స్టాక్ పెరుగుదల, మార్కెట్ వృద్ధి అద్భుతంగా ఉన్నాయి. పెట్టుబడిదారులకు ఇది పండగే. కానీ ఈ వృద్ధికి మనం చెల్లిస్తున్న అసలు వెల ఏమిటి? ఈ డిజిటల్ కొలిమిలు పర్యావరణంపై ఎలాంటి ముద్ర వేస్తున్నాయి? ఆ కనిపించని ఖర్చుల గురించి మాట్లాడదాం.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ డేటా సెంటర్లకు కేవలం విద్యుత్ మాత్రమే కాదు, నీరు కూడా భారీగా అవసరం. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
నీరా?
అవును. వరల్డ్ రీసోర్సెస్ ఇన్స్టిట్యూట్ ప్రకారం భారతదేశం ఇప్పటికే అధిక నీటి ఒత్తిడి ఉన్న దేశాల కేటగిరీలో ఉంది.
అంటే మన దగ్గర నీటి కొరత ఉందన్నమాట.
చాలా ఎక్కువగా.
మరి నీటి వినియోగం గురించి గణాంకాలు ఏమి చెబుతున్నాయి? అసలు ఒక డేటా సెంటర్కు ఎంత నీరవసరం?
ఐఈఎఫ్ఏ నివేదిక ప్రకారం ప్రతి మెగావాట్ డేటా సెంటర్ సామర్థ్యానికి సంవత్సరానికి ఇరవై ఐదు నుండి యాభై మిలియన్ లీటర్ల నీరు అవసరం.
ప్రతి మెగావాట్కా యాభై మిలియన్ లీటర్లా?
అవును. దీనిని ఒక ఉదాహరణతో చెప్తే, యాభై మిలియన్ లీటర్లు అంటే దాదాపు పదివేల నుండి పదిహేను వేల మంది ప్రజల వార్షిక నీటి అవసరాలతో సమానం.
అమ్మో!
భారతదేశంలో డేటా సెంటర్ల మొత్తం నీటి వినియోగం రెండు వేల ఇరవై ఐదులో నూట యాభై బిలియన్ లీటర్ల నుండి రెండు వేల ముప్పై నాటికి మూడు వందల యాభై ఎనిమిది బిలియన్ లీటర్లకు పెరుగుతుందని అంచనా.
ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే. ఇది తీవ్రమైన సమస్య. మరి కంపెనీలు ఈ సవాలును ఎలా ఎదుర్కొంటున్నాయి? ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా?
కొన్ని కంపెనీలు ఈ విషయంలో చొరవ తీసుకుంటున్నాయి. ఉదాహరణకు కంట్రోలెస్ డేటా సెంటర్స్.
వాళ్ళేం చేస్తున్నారు?
వాళ్ళు వర్షపు నీటి సంరక్షణ, నీటి పునర్వినియోగం వంటి పద్ధతులను అవలంబిస్తున్నారు. ఇప్పటి వరకు పది మిలియన్ లీటర్ల నీటిని పునర్వినియోగం చేశామని వాళ్ల ప్రెసిడెంట్ విపిన్ జైన్ తెలిపారు.
అది మంచి విషయమే.
అంతేకాదు, ముంబైలోని తమ ఫెసిలిటీస్లో గ్రే వాటర్ను, అంటే స్నానాలకు, వంటగదుల్లో వాడిన నీటిని శుద్ధి చేసి కూలింగ్ టవర్లలో వాడాలని కూడా వాళ్ళు యోచిస్తున్నారు.
అది ఒక మంచి ముందడుగు. మరి విద్యుత్ సంగతేంటి? కార్బన్ ఉద్గారాలు?
విద్యుత్ వినియోగం కూడా అంతే పెద్ద సవాలు. బార్క్లేస్ అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశంలోని డేటా సెంటర్లకు దేశ మొత్తం విద్యుత్ సరఫరాలో మూడు శాతం అవసరమవుతుందట.
అవును.
ప్రస్తుతం ఇది ఒక శాతంగా ఉంది.
ఒకటి నుండి మూడు శాతానికి అంటే మూడు రెట్లు పెరుగుతుందా?
అవును. ఈ పెరుగుదల ఎంత పెద్దదంటే ఢిల్లీలోని అన్ని గృహాలు ఒక సంవత్సరంలో వినియోగించే విద్యుత్తో ఇది సమానం.
ఓ!
ఇంకా ఆందోళన కలిగించే విషయమేమిటంటే, గ్రిడ్ అంతరాయాల కారణంగా చాలా డేటా సెంటర్లు ఇప్పటికీ బ్యాకప్ కోసం డీజిల్ జనరేటర్లపై ఆధారపడి ఉన్నాయి.
అంటే కార్బన్ ఉద్గారాలు ఇంకా ఎక్కువే. మరి పునరుత్పాదక శక్తి వాడకంలో మన పరిస్థితి ఎలా ఉంది? గ్లోబల్ కంపెనీలు వంద శాతం పునరుత్పాదక శక్తి లక్ష్యాల గురించి మాట్లాడుతుంటాయి కదా, మన దేశీయ ఆపరేటర్లు ఎక్కడున్నారు?
ఆ ఇక్కడే మనం చాలా వెనకబడి ఉన్నాం. ప్రస్తుతం భారతీయ డేటా సెంటర్ ఆపరేటర్లు తమ విద్యుత్ అవసరాల్లో కేవలం ఇరవై ఇరవై ఐదు శాతం మాత్రమే పునరుత్పాదక శక్తి నుండి పొందుతున్నారు.
కేవలం ఇరవై ఇరవై ఐదు శాతమా?
అంతే.
అదే గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి గ్లోబల్ హైపర్స్కేలర్లు డెబ్బై ఆరు శాతం వరకు ఉపయోగిస్తున్నారు. ఈ వ్యత్యాసం చాలా పెద్దది.
నిజమే.
సరే, ఈ డిజిటల్ ఆధిపత్యం కోసం జరుగుతున్న పోటీలో భారతదేశం ఒంటరిగా లేదు కదా? ఇతర ఆసియా దేశాలతో మన పోటీ ఎలా ఉంది?
లేదు, అస్సలు ఒంటరిగా లేదు. ముఖ్యంగా మలేషియాలోని జొహోర్ రాష్ట్రం ఒక పెద్ద డేటా సెంటర్ హబ్గా మారుతుంది.
మలేషియానా?
అవును.
ఆసక్తికరంగా ప్రస్తుత సామర్థ్యంలో భారతదేశం పన్నెండొందల యాభై ఐదు మెగావాట్, మలేషియా పన్నెండొందల మెగావాట్ కంటే కొంచెమే ముందుంది. అయితే ఇది నువ్వా నేనా అన్నట్లుంది. మరి మలేషియా నుండి మనకు ఎలాంటి పోటీ ఎదురవుతోంది? మనం వారి నుండి ఏమైనా నేర్చుకోవచ్చా?
మలేషియా ప్రభుత్వం డేటా సెంటర్లకు ప్రత్యేక పన్ను రాయితీలు, వేగవంతమైన అనుమతులిస్తోంది. అది విదేశీ పెట్టుబడులను బాగా ఆకర్షిస్తోంది.
మరి మన బలాలేంటి?
భారతదేశానికి దాని సొంత బలాలున్నాయి. మనకున్న అతిపెద్ద బలం మన దేశీయ IT రంగం మరియు భారీ స్థానిక మార్కెట్. డేటా లోకలైజేషన్ చట్టాల వల్ల కూడా కంపెనీలు తమ డేటాను ఇక్కడే స్టోర్ చేయాల్సి వస్తోంది.
టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో కూడా అవకాశాలు పెరుగుతున్నాయి కదా?
ఖచ్చితంగా, అది మరో పెద్ద ప్లస్ పాయింట్.
మరి సుస్థిరత వైపు కంపెనీలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి? ఏసీ కంపెనీలు ఏమైనా చేస్తున్నాయా?
ఆ దిశగా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉదాహరణకు బ్లూ స్టార్ హిందాల్కోతో కాపర్ సేకరణను స్థానికీకరించడానికి ఒక ఒప్పందం కుదుర్చుకుంది.
దానివల్ల లాభమేంటి?
దీనివల్ల కాపర్ను దిగుమతి చేసుకోవడం తగ్గుతుంది, తద్వారా రవాణా వల్ల కలిగే కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి. వోల్టాస్ కూడా తమ చెన్నై ఫ్యాక్టరీలో స్థానిక సరఫరాపై దృష్టి పెడుతోంది.
అయితే ఇక్కడొక పెద్ద సమస్య ఉన్నట్టుంది.
ఏంటది?
Power usage effectiveness, water usage effectiveness అంటే పీయూఈ, డబ్ల్యూఈ కోసం భారతదేశంలో ఇప్పటికీ జాతీయ ప్రమాణాలు లేవు అంటున్నారు.
అవును, ఇక్కడే అసలు సమస్య ఉంది.
ఒక్క నిమిషం, మీరు పీయూఈ మరియు డబ్ల్యూఈయు అనే పదాలు వాడారు. మా శ్రోతల కోసం వాటిని కొంచెం వివరిస్తారా? అవి ఎందుకు అంత ముఖ్యం?
తప్పకుండా. పీయూఈ అంటే పవర్ యూసేజ్ ఎఫెక్టివ్నెస్. ఇది డేటా సెంటర్ ఎంత సమర్థవంతంగా విద్యుత్తును వాడుతుందో చెప్పే ఒక కొలమానం.
ఓకే.
దీని విలువ వన్కి ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది. అంటే కూలింగ్ వంటి వాటికి తక్కువ శక్తి వాడుతున్నారని అర్థం. ఇక డబ్ల్యూఈయు అంటే వాటర్ యూసేజ్ ఎఫెక్టివ్నెస్. ఇది నీటి వినియోగ సామర్థ్యాన్ని కొలుస్తుంది.
మరి వేరే దేశాల్లో దీనిపై నియమాలున్నాయా?
ఉన్నాయి. సింగపూర్ వంటి దేశాలు డేటా సెంటర్లకు అనుమతి ఇవ్వాలంటే కఠినమైన పీయూఈ ప్రమాణాలను పాటించాలని నిర్దేశించాయి. భారతదేశంలో అలాంటి జాతీయ ప్రమాణాలు ఇంకా లేకపోవడం ఒక పెద్ద లోపం.
కాబట్టి ముగింపుకు వస్తే, భారతదేశ డిజిటల్ విప్లవం ఒకవైపు ఆర్థిక వృద్ధిని, స్టాక్ మార్కెట్లో అద్భుతమైన లాభాలను తెచ్చిపెడుతుంటే, మరోవైపు నీరు, విద్యుత్ కొరత వంటి తీవ్రమైన పర్యావరణ సవాళ్లను కూడా విసురుతోంది. ఇది రెండు వైపులా పదునున్న కత్తిలా ఉంది.
ఖచ్చితంగా. డిజిటల్ ఆధిపత్యం కోసం జరుగుతున్న ఈ ప్రపంచ పోటీలో ఏ దేశమైతే అత్యంత తెలివిగా, సమర్థవంతంగా మరియు స్థిరంగా తన వ్యవస్థలను చల్లబరుచుకుంటుందో,
అదే చివరికి గెలుస్తుంది.
అవును, అదే విజయం సాధిస్తుంది. ఇది కేవలం టెక్నాలజీ రేస్ కాదు, సస్టైనబిలిటీ రేస్ కూడా.
ఈ విశ్లేషణ నుండి మనం ఆలోచించాల్సిన ఒక ఆఖరి ప్రశ్న ఇది. భారతదేశం తన పర్యావరణ భవిష్యత్తును పణంగా పెట్టకుండా తన డిజిటల్ కలలను చల్లబరుచుకోగలదా? ఆవిష్కరణ మరియు బాధ్యత మధ్య సరైన సమతుల్యతను కనుగొనగలదా?
ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న.
Stock Pulseలో ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం.